Hello అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మేము హైదరాబాద్లో నిమిషాంబిక అమ్మవారి ఆలయానికి వెళ్ళామండి. ఆ ఆలయం గురించి కొన్ని విశేషాల్ని ఈ వీడియోలో మీకు చెప్తాను. ఈ ఆలయం హైదరాబాద్లోని బోడుప్పల్లో ఉందండి. మేము ఎప్పటి నుంచో వెళ్ళాలి అనుకుంటున్నాము, ఇప్పుడు కుదిరింది. నిత్య జీవితంలో చాలామంది వారి వారి జీవితాల్లో ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కష్టాలు పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఈ ఒక్క ఆలయాన్ని దర్శించడం వల్ల వాళ్ళ ఇబ్బందుల్ని, వాళ్ళ కష్టాల్ని అన్నిటినీ అమ్మవారు తీర్చేస్తుందని చాలా నమ్మకం. వచ్చేసామండి అమ్మవారి ఆలయానికి. ఇదే అండి నిమిషాంబిక అమ్మవారి ఆలయం. మేము ఇక్కడికి ఈవినింగ్ టైం వచ్చామండి. అసలు చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో, చాలామంది అండి. అసలు అంతమంది చూసి మేము షాక్ అయిపోయాము. ఈ ఆలయంలో అమ్మవారి కళ్ళల్లో చూస్తూ మన మనసులో కోరికని అమ్మవారికి మొక్కుకొని పదహారు ప్రదక్షిణాలు చేస్తే ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుందని ఇక్కడ విశ్వాసం అండి. మేము కూడా మనస్ఫూర్తిగా అమ్మవారికి మొక్కుకొని పదహారు ప్రదక్షిణాలు పూర్తి చేసి అమ్మవారి దర్శనానికి ఇక్కడ ఈ క్యూ లైన్లో నిలబడ్డామండి. చూడండి అమ్మవారు ఎంత చక్కగా ఉన్నారో, అసలు చూస్తుంటే రెండు కళ్ళు చాలట్లేదు, అంత బాగున్నారు అమ్మవారు. ఇక్కడ వీడియోలో కంటే లైవ్లో చూస్తే అసలు చాలా బాగా అనిపించిందండి అమ్మవారిని. అసలు ఎంత చక్కగా, అసలు ఎంత బాగున్నారో అండి అమ్మవారు. అమ్మవారి కళ అసలు ఎంత బాగుందో. అమ్మవారు అక్కడ నిజంగా కూర్చున్నారా అన్నట్టే అనిపించింది నాకైతే. చాలా మంచిగా అనిపించిందండి అమ్మవారి దర్శనం చేసుకోవడం. మీరు కూడా ఎవరైనా హైదరాబాద్లో ఉన్నట్టయితే తప్పకుండా అమ్మవారిని దర్శనం చేసుకోండి. చాలా బాగుందండి ఈ ఆలయం అయితే. చాలా ప్రశాంతంగా అనిపించింది. అక్కడ అంతమంది ఉన్నా కూడా అమ్మవారిని చూడగానే ఏదో తెలియని ప్రశాంతత, చాలా మంచిగా అనిపించిందండి నాకైతే. అసలు ఎంతమంది జనాలు అండి, ఇంకా ఇంకా వస్తూనే ఉన్నారు. అసలు చాలామంది అండి. అందరూ ఒక పేపర్ పెన్ను తీసుకొని వాళ్ళు వాళ్ళు ప్రదక్షిణలు చేసి టిక్ పెట్టేసుకుంటూ అలా తిరుగుతూనే ఉన్నారు. ఒక్కొక్కళ్ళు నూట ఎనిమిది ప్రదక్షిణలు వాళ్ళ వాళ్ళ కోరికలు తీరి వచ్చి మొక్కులు తీర్చుకున్న వాళ్ళే ఎక్కువ అండి. అసలు ఎంత మంచిగా అనిపించిందంటే చూస్తుంటే. ఇక్కడ చూడండి, ఇక్కడ అమ్మవారితో పాటు స్వామివారు కూడా ఉన్నారు. ఇదిగోండి ఇక్కడ అమ్మవారి ప్రతిమలు ఉన్నాయి, విగ్రహాలు ఉన్నాయి. ఇక్కడ ఎవరైనా అర్చన చేయించుకునే వాళ్ళు, కుంకుమార్చన చేయించుకునే వాళ్ళు ఇక్కడ చేయించుకుంటున్నారు. అలాగే ఇక్కడ మనకి సీతారాముల వారి ఆలయం కూడా ఉంది. చాలా బాగుందండి గుడి అయితే. దత్తాత్రేయ స్వామి వారి ఆలయం, హనుమంతుల వారి ఆలయం, సాయిబాబా వారి ఆలయం, సుబ్రహ్మణ్య స్వామి ఆలయం అన్నీ ఉన్నాయి. ఇక్కడ చిన్న చిన్న ఆలయాలు కూడా ఉన్నాయండి. చాలా బాగుంది. ఇదిగో ఇక్కడ అమ్మవారికి కొబ్బరికాయ కొట్టేశాక అమ్మవారి యొక్క గాజులు ఇస్తారు మనకి. అవి ఇక్కడ నేను వేసుకుంటున్నాను.
ఈ ఆలయం టైమింగ్స్ వచ్చేసి ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు అండి. మళ్ళీ సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు. ఆ టైంలో అయితేనే మనల్ని ప్రదక్షిణలకి అలౌ చేస్తారు. అమ్మవారి దర్శనం చేసుకొని అక్కడ ఉన్న అందరూ దేవతల దర్శనం చేసుకొని కూర్చున్నామండి. ప్రసాదం తీసుకొని అక్కడ కూర్చున్నాం కాసేపు. అమ్మవారికి మరొకసారి నమస్కారం చేసుకొని ఇంకా బయటకు వచ్చేసామండి. అసలు చూడండి, ఇంకా పబ్లిక్ వస్తూనే ఉన్నారు. అసలు ఎంతమంది అండి, చాలామంది వస్తున్నారు. ఇక్కడ నిమిషాంబిక అమ్మవారి ఆలయానికి ఎదురుగానే పోచమ్మ తల్లి ఆలయం కూడా ఉందండి. ఒకసారి ఆ అమ్మని కూడా దర్శనం చేసుకొని వెళ్దాము అనేసి ఇక్కడ ఈ ఆలయానికి వచ్చామండి. ఇదిగోండి, ఈవిడే పోచమ్మ తల్లి. అమ్మవారికి మనస్ఫూర్తిగా నమస్కరించుకొని ఇంకా రిటర్న్ అయ్యామండి. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. శ్రీమాత్రే నమః.